Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇవాల్టి మోస్ట్ ఇంపార్టెంట్ current affairs చూద్దాం. ఇటీవల ప్రతిష్టాత్మక John Dirk Gairdner global health అవార్డుతో ఎవరిని సత్కరించారు? Next question, Blue Origin space tourism mission NS-25 కోసం ఇటీవల ఎంపికైన మొదటి భారతీయ మహిళ ఎవరు? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల T20 ఇంటర్నేషనల్లో ఒక ఓవర్లో 6 సిక్స్లు కొట్టిన ప్రపంచంలోనే మూడవ ఆటగాడు దీపేంద్ర సింగ్ ఏరి ఈ దేశానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇజ్రాయెల్పై వందలాది వైమానిక డ్రోన్లు మరియు క్షిపణులతో చేసిన దాడికి ఎవరు చేశారు? నెక్స్ట్ క్వశ్చన్, ఆపరేషన్ మేఘదూత్ 40వ వార్షికోత్సవం ఎప్పుడు జరుపుకుంది? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ most important questions. First question చూడండి. ఇటీవల ప్రతిష్టాత్మక John Dirk Gairdner global health అవార్డుతో ఎవరిని సత్కరించారు? John Dirk Gairdner global health award. Answer option C, doctor Gagandeep Kang. Doctor Gagandeep Kang ఈ అవార్డుతో సత్కరించబడ్డారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. John Dirk Gairdner global health award ఏ దేశానికి చెందిన అవార్డు అంటే కెనడాకు చెందిన ఈ అవార్డు. ఏ రంగంలో ఇస్తారయ్యా అంటే ఆరోగ్య రంగంలో రీసెర్చ్ చేసిన వారికి ఇది ఇస్తారు. ఇటీవల ఈ అవార్డు డాక్టర్ గగన్దీప్ కాంగ్ గారికి వ్యాక్సినేషన్లో రీసెర్చ్ చేసినందుకు గాను ఇచ్చారు. ఎందుకంటే వ్యాక్సినేషన్లో రీసెర్చ్ చేసినందుకు గాను డాక్టర్ గగన్దీప్ కాంగ్ గారికి ఈ అవార్డు ఇచ్చారు. అయితే కెనడా గురించి చూసుకుంటే కెనడా రాజధాని ఒటామా. ఇంకోటి ఇంపార్టెంట్ పాయింట్ కెనడా గురించి, ప్రపంచంలోనే అతిపెద్ద కోస్టల్ లైన్ గల దేశం కెనడా. ఓకే, సో ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇది వ్యాక్సినేషన్ విషయానికి వస్తే వ్యాక్సినేషన్ డే ఎప్పుడయ్యా అంటే మార్చి 16న జరుపుకుంటారు. మార్చి 16 నాడు పల్స్ పోలియో అభియాన్ కూడా మొదలైంది. పల్స్ పోలియో అభియాన్ కూడా మార్చి 16 నాడే మొదలైంది. హెవీషూర్ చూడండి, హెవీషూర్ అనేది హెపటైటిస్కు సంబంధించిన కొత్త వ్యాక్సిన్. సర్వైకల్ వ్యాక్సిన్ కూడా, ఇది కూడా క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్. ఈ రెండు వ్యాక్సిన్లు ఎగ్జామ్లో ఎక్స్పెక్టెడ్ వ్యాక్సిన్లు అండి. Next question, Blue Origin space tourism mission NS-25 కోసం ఇటీవల ఎంపికైన మొదటి భారతీయ పైలట్ ఎవరు? బ్లూ ఆరిజిన్ స్పేస్ టూరిజం యొక్క మిషన్ NS-25 కోసం ఎన్నికైన భారతీయ pilot. Answer option A, Gopi Thotakura. ఆంధ్రప్రదేశ్కు చెందిన గోపి తోటకూర గారు ఈ బ్లూ ఆరిజిన్ యొక్క మిషన్ 25లో పైలట్గా ఎన్నికయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ కంపెనీ ప్రారంభించింది ఎవరయ్యా అంటే Blue Origin. Okay, Blue Origin దీన్ని ప్రారంభించింది. ఈ కంపెనీ అంతరిక్ష పర్యటన చేయిస్తుంది. ఇవి వెరీ ఇంపార్టెంట్. ఈ బ్లూ ఆరిజిన్ కంపెనీ ఏం చేస్తుంది అంటే అంతరిక్ష పర్యటన చేయిస్తుంది. మొట్టమొదటి ఇండియన్ పైలట్ వెళ్ళబోయేది ఎవరయ్యా అంటే గోపి తోటకూర. ఇండియన్ పైలట్గా వెళ్ళబోయేది గోపి తోటకూర. అంతరిక్షంలో వెళ్ళిన మొదటి వ్యక్తి అయితే భారతదేశం నుంచి రాకేష్ శర్మ 1984లో. ఆ రాకెట్ పేరు ఏంటయ్యా అంటే గోపి తోటకూర గారు వెళ్ళే రాకెట్ పేరు న్యూ షెఫర్డ్ రాకెట్. ఓకే, అంతరిక్షంలో మొదటిగా వెళ్ళింది ఇండియా నుంచి రాకేష్ శర్మ గారు 1984లో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల T20 ఇంటర్నేషనల్లో ఒక ఓవర్లో 6 సిక్సర్లు కొట్టిన ప్రపంచంలో మూడవ ఆటగారుగా దీపేంద్ర సింగ్ ఏరి ఏ దేశానికి చెందినవారు? సో ఇది కూడా ఇంపార్టెంట్ అవుతుంది. Answer option D Nepal. నేపాల్కు చెందిన ఈయన 6 బాళ్లలో 6 సిక్సర్లు కొట్టి కొత్త రికార్డును నెలకొల్పారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఒకే ఓవర్లో 6 సిక్స్లు కొట్టిన వారి రికార్డులను చూద్దాం ఎవరు ఉన్నారో. మొదటిగా కొట్టింది యువరాజ్ సింగ్ అండి, సౌత్ ఆఫ్రికా మీద. స్టువర్ట్ బ్రాడ్ బౌలింగ్లో ఈయన 6 బాల్లో 6 సిక్స్లు T20 world కప్లో కొట్టారు ఆయన. ఓకే, సెకండ్ కిరణ్ పొలార్డ్ శ్రీలంక మీద కొట్టారు, ధనంజయ బౌలర్. థర్డ్ దీపేంద్ర సింగ్ ఏరి, మూడో వాడు దీపేంద్ర సింగ్ ఏరి నేపాల్కు చెందినవారు. ఈయన ఖతర్కు ఆపోనెంట్గా కొట్టారనమాట. ఖతర్ మీద 6 బాళ్లకు 6 సిక్స్లు కొట్టారు. అదే వన్డే విషయానికి వస్తే 6 బాళ్లకు 6 సిక్స్లు కొట్టిన వారు Herschelle Gibbs. Okay, next question, ఇటీవల ఇజ్రాయెల్పై వందలాది వైమానిక డ్రోన్లు మరియు క్షిపణులతో దాడి చేసింది ఎవరు? Answer option B Iran. Iran దేశం వందలాది వైమానిక డ్రోన్లు మరియు క్షిపణులతో ఇజ్రాయెల్పై దాడి చేసింది. ఈ దాడి చేయడాన్ని ఒక పేరు పెట్టారు, దాని పేరు ట్రూ ప్రామిస్. ఓకే, దాని పేరు ట్రూ ప్రామిస్ అని ఈ ఆపరేషన్ పేరు పెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆపరేషన్ మేఘదూత్ 40వ వార్షికోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆపరేషన్ మేఘదూత్ ఇంపార్టెంట్ అండి, 40వ వార్షికోత్సవం. ఆన్సర్ ఆప్షన్ సి ఏప్రిల్ 13న. ఈ ఆపరేషన్ మేఘదూత్ ఎందుకు జరుపుకుంటారా అంటే 1984లో సియాచిన్ ఆక్రమించడానికి చేపట్టిన మన భారతదేశ operation Meghdoot. Okay, operation Meghdoot ద్వారా సియాచిన్ ప్రాంతాన్ని మన భారతదేశం ఆక్రమించింది. ఎప్పుడయ్యా అంటే 1984లో ఏప్రిల్ 13న. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ current affairs. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.